మహబూబ్ బాషా తన కుమారులు మరి అందరూ ఉండగానే వచ్చి రాళ్ళు పెరికేసి రాళ్ళు పగలగొట్టి టి మహబూబ్ బాషా పైన అనుచరుల పైన మరి దాడులు చేసి కొట్టి చంపుటకు ప్రయత్నం చేసినారు. మరి కాబట్టి మరి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, మరి ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి వెంటనే ఫ్యాక్స్ మెసేజ్లో, మెయిల్ ఐడిలో లెటర్లో పంపడం జరిగింది. ఎస్ఐ గారికి మరి సిఐ గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది ఈరోజు 29వ తారీఖున. కాబట్టి వెంటనే తత్వరమే చర్యలు తీసుకొని మరి వెంటనే కేసు కట్టించి మరి తగు నిఘాను తగు రక్షణ కల్పించి ఆ పగలగొట్టిన రాళ్లను మళ్ళా యథాస్థాయిగా పునరుత్థంగా కాకుండా మళ్ళీ యథాస్థితిగా బాధించి ఏర్పాటు చేయుటకు మరి తగు ఆదేశాలను జిల్లా అధికారులు మరి పంపించి సహాయం చేయాలని కోరుట గురించి మనవి. అయ్యా, మేము ఈరోజు చెప్పేది ఏమంటే గతంలో ఇంచి చేసుకున్న అనుభవం ఉన్న ఈ చమటం మహాబాషకు భూమిని అప్పగించాలి. ఎలాంటి గలాటలు జరగకుండా తగు నిఘాను తగు రక్షణ కల్పించి కలెక్టర్ గారి ఉత్తర్వులను పంపించాలా. అందులో భాగంగానే మళ్ళీ 4వ తారీఖున 11వ తారీఖున మళ్ళా 41 సర్వే నెంబర్లో 4 ఎకరాల 23 సెంట్లు భూమి ఉంది. ఈయన పిత్రార్జితం భూమి. ఆ భూమిని కూడా సర్వే కొలతలేసి అప్పగించి సహాయం చేయాలా. దానికి కూడా పోలీస్ ప్రొటెక్షన్కు ఎంఆర్ఓ గారు లెటరు పంపడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, లేని ఎడల ఆ కుటుంబము కాశీనాయన మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని చేపడతాము. సమస్యలు పరిష్కారమైనంత వరకు లేయమని చెప్పి సవినయంగా మరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐలకు, సిఐలకు మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి దృష్టికి తెలియజేస్తూ మీకు లెటర్లు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి దీనిపైన తత్వరమే చర్యలు తీసుకొని న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. జై భీమ్, జై జై భీమ్.